అందరికీ నమస్కారం. Can media ప్రేక్షకులకు స్వాగతం. నేను ఈ వీడియోలో మీకు చెప్పే అంశం ఏంటంటే, ప్రధానంగా ప్రభుత్వం మంచి ఉద్దేశంతో పేదలకు ఇసుక భారం అవ్వకూడదనే ఉద్దేశంతో కొంత రేటు తగ్గించి, అంటే ఉచిత ఇసుక పాలసీ ప్రాక్టికల్గా అమలు చేయాలంటే కొంత సమయం పడుతుంది కాబట్టి ముందు ఆల్రెడీ ఇంతకుముందు డంపింగ్ చేసి యార్డులో ఉన్నటువంటి ఇసుకని కొంత రేటు తగ్గించి ప్రజలకు అందజేస్తున్నారు. కానీ తగ్గించిన రేట్ అనేది ప్రజలకు అందకుండా ప్రజలకు అందటం లేదు. ఎందువల్లంటే ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో దానికి తగినటువంటి చర్యలు అధికారులు తీసుకోలేదు. ఈ అధికారుల ప్రవర్తన వలన, వాళ్ళ ఆలోచన విధానం వలన ఇసుక అనేది ఇంతకుముందు ఉన్న రేటు కంటే ఇంకా భారం ఎక్కువైందని ప్రజలు చెప్తున్నారు. నేను ఈరోజు ఒక డంపింగ్ యార్డు దగ్గరకు వచ్చి పరిశీలన చేయడం జరిగింది. అక్కడ వందల సంఖ్యలో బండ్లు వెయిటింగ్, 1-2 రోజుల నుంచి కూడా బండ్లు అక్కడే ఇసుక కోసం వెయిట్ చేస్తున్నాయి. ఎందుకు ఇలా? అదేదో వాళ్ళకి ముందుగా ఒకటికి రెండు మిషన్లు పెట్టి అక్కడ బండ్లు వెయిట్ చేయకుండా వెంటనే వేసి పంపించవచ్చు కదా. ఈ విధంగా వెయిట్ చేయటం వల్ల 20 టన్నులని లిమిట్ పెట్టి లోడ్ చేయటం వల్ల ఇసుక రేట్ అనేది ఇంతకు ముందు ఉన్నటి కంటే ఇప్పుడు అధికమైందని చెప్పవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక టన్ను 650-700 రూపాయలకి నెల్లూరుకి ఒక టన్ను ఇంతకుముందు లభిస్తుంటే ఇప్పుడు 1000 రూపాయలు టన్ను అనేది 1000 రూపాయలకు వస్తుంది, 1000 రూపాయలు పడుతుంది రేటు. ఎందుకంటే ఇసుక అనేది లభించడం ప్రధానంగా ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి, అంటే ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అక్కడ వెయిటింగ్ చేసే వెయిటింగ్ వల్ల నిర్వహణ ఖర్చులు కూడా పెరుగుతున్నాయి కాబట్టి వాటన్నిటి మీద ఆధారపడి ఉండే ఇసుకని ప్రాక్టికల్గా ఆలోచించి అధికారులు తగిన చర్యలు తీసుకున్నట్లయితే ప్రభుత్వం తగ్గించినటువంటి రేటు ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ప్రభుత్వ అధికారుల యొక్క ఆలోచన తీరు, వాళ్ళ యొక్క విధానం వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ప్రజలు కూడా ఇసుక వల్ల ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం రావడంతో మాకేదో ఫ్రీగా ఇసుక వస్తుంది, ఈజీగా ఇసుక లభిస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూశారు. కాబట్టి ఇప్పుడు ఆ ఎదురు చూపులు అనేది ఫలించకుండా వాళ్ళకి ఇసుక డిమాండ్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. దయచేసి అధికారులు దాని మీద వెంటనే చర్యలు తీసుకొని ఇసుక డిమాండ్ను తగ్గించి ప్రభుత్వం తగ్గించినటువంటి రేటుకి, తక్కువ రేటుకి ప్రజలకు ఇసుకను అందించవలసిందిగా నా ప్రధానమైన విన్నపం. లేని ఎడల ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. కాబట్టి అధికారులు వెంటనే దీని మీద స్పందించి కలెక్టర్ గారితో మాట్లాడి, ఆ పై అధికారులతో మాట్లాడి వెంటనే దీని మీద చర్యలు తీసుకొని ఈ యొక్క సమస్యను తీర్చవలసిందిగా కోరుచున్నాము. నమస్కారములు.